వినాయకుడు ఎలా చేస్తుందో తెలుసు కదా.
రేపటి నుంచి స్కూల్ ఓపెన్ అవుతుంది, ఇంకా చదువు, ప్రైవేట్ క్లాసులు, ఇలా పిల్లలను యాంగ్జైటీకి గురి చేస్తూ ఉన్నాం.
చెప్పాలి కదా. ఎలా చేసింది పార్వతి వినాయకుడిని?
కానీ పిల్లలకు
స్నానం చేయడానికి పట్టుకొచ్చిందంట.
ఓకే.
అప్పుడప్పుడు విశ్రాంతినిచ్చే కథలు, కబుర్లు చెప్తా ఉండాలి.
దాంతో ఒక బొమ్మ చేసిందంట. అప్పుడు వినాయకుడా అని పేరు పెట్టింది పార్వతి.
24 గంటలు చదువు పట్ల దృష్టి పెట్టమంటాం, కానీ వారికి ఆట పాటలు, వారితో గడిపే
అప్పుడు ఈశ్వరుడు
అప్పుడు
జీవితం,
అప్పుడు
పార్వతీదేవి ఏం చేసింది వినాయకుడిని?
వారికి పూర్వకాలపు కథలు, విక్రమార్కుని కథలు చెప్తా.
అలా నీకు రాదు.
ఓకే.
నేను స్నానం చేస్తున్నా, అప్పుడు పంపించుకో, కాపలా కాస్తూ ఉండు అని చెప్పారు.
చెప్పిందా? ఓకే.
అప్పుడు వెంట వచ్చారు, ఈశ్వరుడు వచ్చి దాన్ని కలెక్కెళ్ళారు. అప్పుడే ఏం చేశాడంటే దేవుడికా అని
లోపలికి దారి ఇయ్యు వినాయక అన్నాడా?
అప్పుడు అంటే రామరాజు.